మంటలు వేసి అప్పుడు పూర్వకాలంలో ఎలా చేశారో దాన్ని తల్లి సంబంధించినటువంటి కీటకాలను గుడ్లు పెట్టుకోకుండా వాటిని నాశనం చేయడము, అలా నిర్మూలిస్తాం అన్నమాట. కెమికల్ అనేది వాడం ఏదైనా కానీ, మన కెమికల్కి ఈక్వల్గా పనిచేసే విధంగా లాంగ్ టైంలో వచ్చే విధంగా ఉంటుంది. ఇది సార్, నా పేరు రంగస్వామి అండి. ఈ company area manager, Rayalaseema area manager. ఈ అవుట్లెట్ కూడా ఇన్ఛార్జ్ నేనే ఉంటున్నా. రైతులకి సలహాలు ఇవ్వడానికి ఎప్పుడు ఎప్పుడు వచ్చినా కానీ ఫ్రీ ఉచిత సలహాలు ఇస్తాము. ఫ్రీగా మనం సపోర్ట్ చేస్తాము వాళ్ళకి, రైతులకి. ఆర్గానిక్ సిస్టమ్ మీద మాత్రమే. మరి కెమికల్ విషయంలో మేము ఎలాంటి రికమెండేషన్ చేయము, కెమికల్ జోలికి పోము. హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్తోనే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మమ్మల్ని నమ్మి వచ్చిన రైతులకు వాళ్ళకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పంట పండించి దీంతో ఈక్వల్గా పండించే విధంగా చేస్తాం. ఫర్టిలైజర్ వాడకుండా, కెమికల్ పెస్టిసైడ్స్ వాడకుండా, కెమికల్ ఫంగిసైడ్స్ వాడకుండా యూజ్ చేస్తాం. మైక్రోన్యూట్రియన్స్ కూడా సూక్ష్మ పోషకాలు కానివ్వండి, పోషకాలు కానివ్వండి, అన్ని మొత్తం మనము దీని ద్వారా ఇస్తాం. అది భూమిలోనే మన కల్చర్ ద్వారానే తయారు చేసుకుంటుంది. మన ఫర్టిలైజర్ వేస్తే ఏంటంటే మనకి వేసినప్పుడు మాత్రమే, మనం ఫర్టిలైజర్ వేసినప్పుడు పది రోజులు, ఒక వారం పది రోజులు పనిచేస్తుంది. ఎంబడే దాన్ని మిగిలిన కొంత శాతం భూమిలోకి వెళ్ళిపోతుంది. మొక్క తీసుకున్నంత తీసుకుంటుంది, మరి వెంటనే మొక్క వీక్ అయిపోతుంది. ఇది అలా కాదు, మన భూమిలోనే కల్చర్ డెవలప్ అవుతుంది. నత్రజని కానివ్వండి, భాస్వరం కానివ్వండి, పొటాష్ కానివ్వండి, ఇవన్నీ తయారు చేసుకుంటుంది. అదేవిధంగా మైక్రోన్యూట్రియన్స్ కూడా జింకు, మెగ్నీషియం, బో బోరాన్ ఇవన్నీ కూడా, ఐరన్ మొత్తం టోటల్గా అంటే మొక్కకి కావలసిన విధంగా కల్చర్ అనేది బేస్, కల్చర్ బేస్ ప్రోడక్ట్ మొత్తం టోటల్ కూడా హండ్రెడ్ పర్సెంట్. అవి కూడా ఏంటంటే ప్రకృతి సిద్ధంగానే చెట్ల ఆకల నుండి కానివ్వచ్చు, లేదంటే బెరడు కానివ్వచ్చు, ప్రకృతి నుంచి దాన్ని కొద్ది రోజులు దాన్ని మరగబెట్టడం వల్ల కానివ్వచ్చు, దాంట్లో కల్చర్ అనేది తయారవుతుంది. ఇప్పుడు మన ఉదాహరణకి మజ్జిగ ఉంది. మజ్జిగలో వచ్చేసి మనకు ఒక రోజు నుంచి రెండో రోజు, రెండో రోజు నుంచి మూడో రోజు కల్చర్ అనేది బేస్ తయారవుతుంది దాంట్లో. అంటే మంచి బ్యాక్టీరియా, అంటే మన హెల్త్ పరంగా కూడా చెప్తుంటారు. అది మన మొక్కలో కూడా సేమ్ అదే విధంగా ఆ బ్యాక్టీరియా తయారైనప్పుడు వైరస్ వస్తుంటుంది. ఆ వైరస్ మీద దాడి చేసి దాన్ని సమూలంగా నాశనం చేస్తుంది అన్నమాట. ఆ రకంగా మనం ఈ వైరస్ తెగుళ్ళను కూడా కంట్రోల్ చేసుకునే విధంగా మేము అన్ని ప్రతి ప్రొడక్ట్లో కూడా దాంట్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉన్నామండి. ఎవరీ ఇయర్ ప్రోడక్ట్ కూడా దాంట్లో ఇంకా కల్చర్ అనేది మా డాక్టర్స్ గారు, మా ఎండి గారు కూడా యుఎస్ కంపెనీ, యుఎస్ నుండి డాక్టరేట్ వచ్చింది ఆయనకు. ఆయన ఎప్పుడు రీసెర్చ్ చేస్తూ ఉంటాడు, ఎవరి ఇయర్ దాన్ని అప్డేట్ చేస్తూనే ఉంటాడు. ప్రోడక్ట్స్ అన్ని ప్రతి దాని మీద కూడా అగ్రికల్చర్ సంబంధించి అన్ని ప్రోడక్ట్లు ఉన్నాయి మన దగ్గర. నా
రేట్స్, ఎంఆర్పి రేట్స్ ప్రకారము దాని మీద రేట్స్ రైతులు.